హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్ వేలో టేస్టీగా బీరకాయరొయ్యల కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. వీడియో మొత్తం ఎక్కడా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని తీసుకోవాలండి. అందులో రెండు టీ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. నేనైతే పెద్ద స్పూన్లతోనే వేసుకున్నానండి. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలండి. మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని సిమ్లో ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై చేసుకోవాలి. మరీ డీప్ ఫ్రై అయితే అవసరం లేదండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి కొద్దిగా మగ్గితే సరిపోతుంది. సుమారు సిమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం రుచికి తగినంత కల్లుప్పును వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మరొకసారి చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా ప్రాసెస్ మొత్తం సిమ్లోనే జరగాలండి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత మనమైతే మూత అయితే పెట్టుకోవాలండి. మూత పెట్టడం వల్ల ఉల్లిపాయ ముక్కలు అనేవి చాలా ఫాస్ట్గా అయితే మగ్గుతాయి. సిమ్ టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలండి. నేను సుమారు ఒక రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకోవాలండి. రెండు పెద్ద సైజు టమాటాలను అయితే తీసుకోవాలి. టమాటాలను ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. టమాటాలను కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ టమాటాలను కూడా చక్కగా మగ్గించుకోవాలండి. మంటని సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ సుమారు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ టమాటాలను అయితే మగ్గించుకోవాలండి. నేను మీకు మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ అనేది చక్కగా పైకి తేలిందండి. టమాటాలు కూడా చాలా చక్కగా మగ్గిపోయాయి. ఈ విధంగా ఉల్లిపాయలు టమాటాలు అనేవి బాగా మగ్గాలండి. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. నేనైతే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నానండి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే రెండు టీ స్పూన్ల కారాన్ని కూడా వేసుకోవాలి. కారాన్ని వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కారంలోని పచ్చివాసన అంతా పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. ఈలోపు నేను రొయ్యలను అయితే క్లీన్ చేసుకున్నాను. నేను మొత్తం అర కేజీ రొయ్యలు తీసుకున్నానండి. వాటిపైన పొక్కంతా తీసేయంగా నాకైతే పావు కేజీ రొయ్యల వరకు అయితే వచ్చాయండి. నేను ఈ రొయ్యల్లోని నరాలని చక్కగా తీసేసుకొని కొద్దిగా ఉప్పు నిమ్మరసం వేసుకొని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈలోపు చూసారు కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కారంలోని పచ్చివాసన అంతా పోయిందండి. ఇప్పుడు ఇందులో మనం పక్కన తీసి పెట్టుకున్న రొయ్యలను అయితే వేసుకోవాలి. ఈ విధంగా రొయ్యల్ని వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు కంటిన్యూగా కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వల్ల టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని సుమారు ఒక పదిహేను నిమిషాల పాటు సిమ్లోనే మగ్గించుకోవాలండి.
మధ్య మధ్యలో మూతను తీసుకోవాలండి. మూత తీసుకొని ఈ విధంగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. రొయ్యలు చాలా ఫాస్ట్గానే మగ్గిపోతాయండి. అదే కాకుండా నేనైతే చాలా చిన్న రొయ్యల్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. సుమారు సిమ్లోనే ఒక పదిహేను నిమిషాల పాటు పెట్టుకుంటే రొయ్యలు అనేవి మనకి చక్కగా ఉడికిపోతాయి. నేను మీకు మొత్తం పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనం ఎక్కడ వాటర్ కూడా యాడ్ చేయలేదండి. రొయ్యలు అనేవి చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు బీరకాయని తీసుకోవాలండి. నేనైతే ఒక హాఫ్ కేజీ బీరకాయలని తీసుకున్నానండి. బీరకాయలని ఈ విధంగా పైన ఉన్న పొక్కంతా తీసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న బీరకాయల్ని నీట్గా క్లీన్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈలోపు మనకు రొయ్యలు కూడా ఒక నైంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఇందులో మనం బీరకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఈ బీరకాయ ముక్కలు చాలా ఫాస్ట్గానే మగ్గిపోతాయి ఫ్రెండ్స్. అందుకని మనం రొయ్యల్ని ఒక నైంటీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత వేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉడికిపోతుందండి బీరకాయ. ఈ విధంగా బీరకాయని వేసుకున్న తర్వాత సుమారు ఒక రెండు నిమిషాల పాటు చక్కగా కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలాలన్నీ బీరకాయలకి బాగా పట్టుకోవాలండి. మూత పెట్టేసుకొని సిమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మనం ఎక్కడ వాటర్ యాడ్ చేయలేదండి. బీరకాయలో ఉండే వాటర్తోనే బీరకాయ అంతా చక్కగా ఉడికిపోతుంది. చూసారు కదండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ విధంగా ఆయిల్ అయితే సపరేట్ అవ్వాలండి కర్రీ నుంచి. ఒక పది నిమిషాల పాటు అలాగే ఉంచుకుంటే కర్రీ అనేది చక్కగా మగ్గిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం ధనియాల పొడిని వేసుకోవాలండి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకున్నాను. చివరిగా ఇందులో మనం క్రష్ చేసి పెట్టుకున్న కసూరి మేతిని కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని మరొక నిమిషం పాటు దీన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతేనండి, చాలా అంటే చాలా టేస్టీగా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తక్కువ మసాలాలతో చాలా క్విక్గా అయితే అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మా రెసిపీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ చూడడం కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. Bye bye friends.